నువ్వు ఎంత పనిచేవి అయితే నా బంగారం కదా అక్కడ జరిగేది స్వచ్ఛమైన ఆంధ్ర ఫంక్షన్ మొన్న కట్టుకున్నావే అలాంటి శారీ కట్టుకో చాలా బాగుంటావు ప్లీజ్ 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 అమ్మా తెలియకుండా నల్ల చీర కట్టేసుకుంది శుభకారానికి నలిపిందిగానే మార్చేమన్నాను ఈ లోపల మన కార్ దగ్గరికి వెళ్దాం అమ్మా వెళ్ళి తీసుకొచ్చేస్తాను లేట్ అవుతుందంటే ఏ ఆటోను మాట్లాడు ఏ అమ్మా సొంత కారు విత్తేసి వదిలేసి డొక్క ఆటోలో వెళ్తావా టూ మినిట్స్ వచ్చేస్తాను విందు రెడీయా విందు దుంప తెంచేసావే నీకు నల్లసరి తప్ప ఇంకేం దొరకలేదే అమ్మ చూసినంటే గంట క్లాస్ పీకొద్ది నా బంగారం కదా పైకి వెళ్ళి వేరే కలర్ సరే ఏమైనా కట్టుకో బ్లూ రెడ్ గ్రీన్ ఎనీ కలర్ అమ్మా ఐ దిస్ విందు నా మాట విందు విందు ప్లీజ్ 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 నేను ప్లీజ్ నేను రావట్లేదు చెప్పేగా నాకు మూడ్ బాలేదు అయినా అర్జెంట్ వర్క్ కూడా ఉంది మెయిల్ సెండ్ చేయాలి

తల్లి బంధు కొడితే పిల్ల పాలు తాగుతుందా ఆ పండత్తమ్మా అసలు ఏంటి మీ ప్రాబ్లం గంటలు గంటలు దేవుడి దగ్గర పాటలు పాడడం కాదు మనుషులతో ఎలా మాట్లాడాలో నేర్చుకోండి మన దగ్గర లేని వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడడం సంస్కారం కాదన్న చిన్న విషయం తెలీదా మీకు తెలీదమ్మా నువ్వు నేర్పుతావని నుండి బండి కట్టించుకుని వచ్చాను దీని దగ్గర నేర్చుకోవాలట మేము సంస్కారం నీ ఇలాంటి వాళ్ళు ఎక్కువైపోబట్టే ప్రపంచం అంతా ఈ కరోనాలు కల్లోలారు ఏం మాట్లాడుతుంది మీ అమ్మ చెప్పేగా మెంటల్ కండిషన్ నాకు బాగా కలిసి మందు కొడుతుందే మీ అమ్మకి పిచ్చి పూజ ఇల్లని కూడా చూడకుండా ఆడాల ముందు సిగరెట్ తాగుతున్నాడే మీ నాన్నకి పిచ్చి ఒక్కొక్క మాట వాళ్ళ గురించి మాట్లాడవంటే మర్యాదగా ఉండదు పెద్ద సంస్కారంలో మాట అంటే పౌరుషం పొడుచుకొస్తుందే కృష్ణ ఏదైనా ఒక పాయింట్ వరకే ఏ చూస్తే సరిపోదు కాస్తైనా సెన్స్ ఉండాలి ఇలాంటి అన్సివిలైజ్ బ్రూట్స్ తో మాట్లాడటం కూడా టైం వేస్ట్ ఇంకొక క్షణం మీ అమ్మ ఇక్కడ ఉండటానికి బిల్లేదు విందు విందు నువ్వు చెప్పేది విను అమ్మను బయటికి వెళ్ళిపోమంటావా అమ్మ చెప్పిన దాంట్లో తప్పే ఉంది మీ అమ్మ నాన్న చేసిందే కదా చెప్పింది నువ్వు అమ్మని బయటికి వెళ్ళమనడం చాలా పెద్ద తప్పు కృష్ణ వై డోంట్ యు అండర్స్టాండ్ ఎంత సెన్స్లెస్ గా మాట్లాడుతున్నావో చూస్తున్నావా ఖాళీ లేని గదిలో రోజంతా ఉండొచ్చు విలువ లేని ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేను అమ్మకెళ్ళి సారీ చెప్పు కృష్ణ డోర్ నీకు ఓపెన్ చేసే ఉంది నువ్వెంత ఎంత పెద్ద తప్పు చేసావో నీకు అర్థం కావట్లేదు విందు కృష్ణ నువ్వు ముందే అమ్మకి సారీ చెప్పు కార్ కీజ్ అక్కడ పెట్టేసి వెళ్ళు దింపుతావా ఆటో చూసుకోమంటావా దింపుతానమ్మా కార్ తీయమంటే ఫోన్ చూస్తాను క్యాబ్ బుక్ చేస్తున్నానమ్మా అంత చిన్న విషయానికి గొడవ పడతారా అనుకున్నాను ఇంట్లోంచి పంపించేసింది పంపిచ్చేసింది ఏంటన్నాను ఒరేయ్ ఒక వర్లో రెండు కత్తులు ఒకే ఇంట్లో కోడళ్ళు ఉండరని చిరకు చెప్పినట్టు చెప్పావా ఏమన్నావురా నా పెళ్ళా నీ పెళ్ళాల్లో కాదురా నన్నావు ఇప్పుడు ఏమైంది ఎఫ్టీలో వెంకీ మామ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఈ ఆర్డర్ ఏ టాపిక్ లో స్టార్ట్ ఏ టాపిక్ లో ఉంటారో ఎవరికి తెలియదు అరే స్టార్టింగ్ లో పెళ్ళి అయినప్పుడు అది నా పెళ్ళానికి ఉన్న మెంటల్ డిసార్డర్ అనుకున్నారా తర్వాత తెలిసింది యావత్ స్త్రీ జాతికి ఉన్న కామన్ ఫీచర్ ఇది ప్రపంచంలో బాధలని వాళ్ళే భరిస్తున్నారంటారే మరి వాళ్ళని భరిస్తున్న మనల్ని వాళ్ళరా అసలు ప్రతి మగోడు పేరు గిన్నిస్ బుక్ రికార్డ్స్ లో ఎక్కించాలరా ఎక్కిద్దాం ఎక్కిద్దాం ముందు మంది ఎక్కిద్దాం రండి ఈ బాధగా మైనస్ మైనస్ కలిస్తేనే ప్లస్ బాధా బాధ కలిసినప్పుడు హ్యాపీనెస్ ఇంకా మిత్రమా బాధ ఎల్ మీద దొలిపాయలో అర్థమైతుంది మసాజ్ చేస్తున్నావు అది ఎందుకు కొట్టుకుంటారు నాకేముంది దోల్త నాకు ఎక్కలేదు బ్రో చెప్తున్నా కదా ఇప్పుడు ఈ ఎల్లో గేట్ ఉంది కదా అది అక్కడికి వెళ్ళి ఒకటి అటు ఒకటి ఇటు వేయకుండా స్ట్రైట్ తినే మీద నడుచుకుంటూ వచ్చిన పట్టుకోవాలి వెళ్తాడు కానీ రాడే ఎవరే రెడ్డి నిన్నే పిలుస్తున్నాడు నిజం చెప్పు నువ్వు మళ్ళీ మమ్మల్ని మోసం చేసావు కదా మంత్ ఆగలేదు కదా ఎక్కలేదు బ్రోడ్కి ఎక్కలేదు రాగింది బ్రాండ్ కదరా అసలు లేదు ఈ దారిలో బోళ్ళు పందలుంటాయి భయ నేను గుద్దేసి ఉంటావు నువ్వు అసలు ఎందుకు వచ్చినట్టు బయటికి అవును భయా ఎందుకు మందయిపోయిందని కొనుక్కోడానికి ఏ రేంజ్ వాళ్ళు ఆ రేంజ్ లోనే ఉండాలి నైతో యాక్సిడెంట్ విందు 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 ప్లీజ్ రా నేను చేసిన తప్పే మీ అమ్మా నన్న అన్నావు కానీ ఒక్కసారి ఆలోచించు నువ్వు మా మామ్మని ఇంట్లోంచి బయటికి వెళ్ళపోవొన్నలా మరి నువ్వు చేసింది కూడా తప్పే కదా సో చెల్లికి చెల్లు మరి ఇద్దరు కాంప్రమైజ్ మన ఇంటికి వెళ్ళపోదా మిస్టర్ కృష్ణచారి ఐ యామ్ నాట్ యువర్ సబ్ఆర్డినేట్ కాల్ మీ మేడమ్ ఐ నా నో సర్ టెస్కున్నా మీ పెండింగ్ ప్రోగ్రామ్స్ అన్ని కంప్లీట్ చేసి వలండి ఐ వాంట్ దెం ఆన్ మై టేబుల్ టుమారో ఇంటికి వెళ్తున్నావా చలో ఐ డ్రాప్ యు హోమ్ చలో పిల్లని వాటేసుకుని పడుకోవాల్సిన టైంలో ఈ ఫైల్ ఫైన్ ఇలాంటి రోజు వస్తుందని కల్లో కూడా అనుకోలేదురా ఈ జీవితం తొక్కడానికి సైకిల్ లేదు కానీ ఎక్కడానికి ఆడి కార్ అడిగడం నువ్వు ఆమెకి మొగడవడం వల్ల ఆమె మా ఇద్దరికి మొగడై వస్తుంది రే ఓ పని చేయరా నువ్వు జాబ్ మనేరా కనీసం మేమే గుడ్ మార్నింగ్ అది చూడరా నేను ఇక్కడ ఉంటే నాచిపోతున్నాడు ఇంక నేను లేనంటే ఇంక లేనట్టే అంత మాట అనకరా జాబ్ వదిలే ప్రసక్తే లేదు ఏం పని లేదు చెప్పవా ఏం బామర్దే ఏం చేస్తున్నావ్ ప్రైవేట్ ఉద్యోగులం కదా బావా ఆఫీస్లో పని చేస్తాం భావనను చూడకుండా నన్నే బ్లాక్ మెయిల్ చేస్తారా నువ్వు మీ అమ్మకేమో వంగాలి మీ అక్కకేమో లొంగాలి ఆఖరికి నీకు కూడా చేయి అమ్మ బతుకు సరే ఏం కాదు నీకు రెస్పెక్ట్ నన్ను చూడగానే నీ కళ్ళల్లో కనిపించే భయం గౌరవం నాకు తిరిగి కావాలి

బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను సుట్టుకుంటే జిందగీకే ఆట బొమ్మ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్త వచ్చల ఏంటత్తమ్మా ఏమన్నా మాట్లాడాలా అత్తమ్మా ప్లీజ్ నన్ను క్షమించండి ఏదో బలహీన క్షణంలో నీచు తిన్నా నీచుపు నోటి నుంచి వచ్చిన మాట కూడా నా పడడానికి వీల్లేదు నేను ఈ ఇంటి నుండి వెళ్ళేస్తున్నాను పోరా బయటికి ఈ రోజు నన్ను ఒట్టి టవల్ తో రోడ్డు మీద నిలబెట్టారు కదా నేను ఈ టవల్ కూడా లేకుండా రోడ్డు మీద గడిచిపోతే నేను నీ బావనే కాదు నువ్వు నా బామర్థమే కాదు ఏంటి వీళ్ళందరూ చూసినట్టు చూసేస్తున్నారు నీకు డేట్స్ మిస్ అవ్వడం కామనే కదా ఇప్పుడు హాస్పిటల్ ఇదంతా ఎందుకు అవును బట్ కంటిన్యూస్గా ఇలా ఎప్పుడు కాల ఫీలింగ్ వెరీ సిక్ అండ్ టైర్డ్ బృందాకృష్ణ పీరియడ్స్ మిస్ అయ్యి ఎన్ని రోజులు అవుతుంది డాక్టర్ ఆల్మోస్ట్ టూ టు త్రీ మంత్స్ మీరు ప్రెగ్నెంట్ ఇట్స్ ఫోర్త్ మంత్ కంగ్రాచులేషన్స్ తెలుసు కదా నా ప్రీవియస్ రిపోర్ట్స్ యా ఐ నో ఇట్ పివోయి డిజార్డర్ రైట్ సమ్ టైమ్స్ ఇట్ హ్యాపెన్స్ ఆఫ్ కోర్స్ వెరీ రేర్ డాక్టర్ ఏం దేవుళ్ళు కాదు కదా చెప్పింది జరిగిపోవటానికి